పొట్ట తగ్గాలి అన్నా, వేరికోస్ వెయిన్స్, థైస్ తగ్గాలి అన్నా, బ్లడ్ సర్క్యులేషన్ లెగ్ మజిల్స్కి బాగా అందాలి అన్నా వాల్ సపోర్ట్ ప్రాక్టీసెస్ మనకు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు, చాలా రిలాక్సింగ్గా ఈజీగా చేయగలుగుతారనమాట. ఈ ప్రాక్టీసెస్ని డైలీ చేయండి. వెరికోస్ వెయిన్స్ అంటారు, లెగ్స్ మొత్తము పట్టేసినట్టు పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది, కూర్చోలేరు, నిలబడుకోలేరు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు చూపించబోయే ప్రాక్టీసెస్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి. పొట్ట తగ్గాలి, పొట్ట తగ్గాలి అంటే కొంచెం పొట్ట మీద ప్రెషర్ పెట్టాలి, ఆ ప్రాక్టీసెస్ చేస్తుంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అంటారనమాట. అలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు చూపించబోయే ప్రాక్టీసెస్ చాలా ఈజీగా హెల్ప్ చేస్తాయి. దీంతో పాటుగా మీరు ఖచ్చితంగా డైలీ సన్లో వెళ్ళి ఒక 15 మినిట్స్ మార్నింగ్ అయితే బిఫోర్ 8, ఈవినింగ్ అయితే 4 to 6 మధ్యలో తిరగండి. ఎందుకు అంటే బాడీకి డి విటమిన్ ఎప్పుడైతే వస్తుందో మెటబాలిజం ఎక్కువ అవుతుందన్నమాట. అప్పుడు మీరు చేసే ప్రాక్టీసెస్ మీకు తొందరగా రిజల్ట్ వచ్చేలాగా చేస్తాయన్నమాట. మీరు డైట్ ఫాలో అవుతూ ఉన్నా, ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా, ఈ కండిషన్ కనుక అప్లై చేసుకున్నారనుకోండి చాలా ఈజీ మీరు బరువు తగ్గడం. దీంతో పాటుగా సాల్ట్ కూడా రిస్ట్రిక్షన్ ఉండాలి. అంటే ఒక మనిషి పర్ డే ఒక 5 గ్రామ్స్ ఆఫ్ సాల్ట్ కానీ 10 గ్రామ్స్, 5 to 10 grams అండి సాల్ట్ తీసుకున్నారంటే సరిపోతుంది. మనం అలా కాకుండా చాలా ఎక్కువ సాల్ట్ తీసుకుంటూ ఉంటాం. అంటే డైరెక్ట్గా సాల్ట్ అని కాదు, సాల్టీ ఫుడ్ ఏది తీసుకున్నా సరే బరువు పెరిగిపోతారు. ఎంత ప్రాక్టీసెస్ చేస్తున్నా బరువు తగ్గకుండా ఉంటారు. సో ఈ సాల్ట్ రిస్ట్రిక్షన్ కూడా పెట్టేసుకోండి. డైలీ నేను ఇంతే సాల్ట్ తీసుకుంటాను, కొంచెం తక్కువ సాల్ట్ యూస్ చేసి వంటల్లో తింటాను. తర్వాత సాల్టే లేకుండా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ సలాడ్స్ కానీ అలా చేసుకుంటాను. దానికి కాంపన్సేట్గా వేరే వేరే ఐటమ్స్ లైక్ ఇప్పుడు మనము నువ్వుల పొడి చల్లుకున్నాము అనుకోండి, పల్లీల పొడి చల్లుకున్నాము అనుకోండి, అప్పుడు మనకు కొద్దిగా తక్కువ సాల్ట్ ఉన్నా టేస్టీగానే అనిపిస్తాయి వంటలు. ఇలా ప్లాన్ చేసుకోండి, ఎస్పెషల్లీ బరువు తగ్గాలనుకున్న వాళ్ళు. మరి నేను వాల్ సపోర్ట్తో ప్రాక్టీసెస్ చూపించేస్తాను, మీరు నేర్చేసుకోండి. కమాన్ చూడండి, ఇలా మెల్లగా 2 లెగ్స్ని వాల్కి పెట్టేసి శవాసన స్థితిలోకి వచ్చేద్దాం. ఇలా చక్కగా లెగ్స్ని వాల్కి పెట్టేసి రిలాక్సింగ్గా శవాసన స్థితిలో ఇలా ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం వాల్కి ఇలా లెగ్స్ పెడతామో బ్లడ్ సర్క్యులేషన్ అనేది రివర్స్లో వెళుతుంది. ఎంత రిలాక్సింగ్గా ఉంటుంది అంటే అసలు వేరికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడు హార్ట్కి బ్లడ్ పంపింగ్ ఎలా వెళ్తూ ఉంటుంది, మనం జనరల్గా ఇలా ఉన్నప్పుడు కింద నుంచి చాలా కష్టపడి ఆ వెయిన్స్ అనేది పంపింగ్ చేయాలి. అలా ఇలా పెట్టామనుకోండి రివర్స్లో వెళ్తుంది కాబట్టి హార్ట్కి పని అనేది తగ్గిపోతుంది, చాలా రిలాక్సింగ్గా ఉంటుందన్నమాట. బాగా స్ట్రెస్ ఉండి అలసిపోయి ఉంటారు కదా, అలాంటప్పుడు కూడా గోడకి ఇలా లెగ్స్ పెట్టేసి ఉన్నారనుకోండి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది.
మనకు రిలాక్సింగ్గా అనిపిస్తుంది అనమాట. ఆక్సిజన్ సప్లై కూడా నర్వ్స్లో బాగా జరుగుతూ ఉంటుందన్నమాట. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా ఇలానే పడుకోవాలి. కొద్దిసేపు భోజనానికి ముందు ఇలా పడుకున్నారనుకోండి, డైజెషన్ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. పీసీఓడి కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా కానీ, పీరియడ్ టైంలో క్రాంప్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలా గోడకి లెగ్స్ పెట్టేసి ఇలా ఉన్నారనుకోండి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ రిలాక్సింగ్గా అనిపిస్తాయి అన్నమాట. మనకు ఎక్కడ ఇబ్బంది ఉండదు. ఇలా లెగ్స్ని పెట్టుకొని కొద్దిసేపు ఒక 2 మినిట్స్ నుంచి 4 మినిట్స్ వరకు ఉండండి ఫస్ట్. తర్వాత లెగ్ని ఒక్కొక్క లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ తీసుకోండి. నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేయడానికి కంఫర్ట్గా అనిపిస్తాయి ఈ ప్రాక్టీసెస్. చూడండి, ఇలా స్ట్రెచెస్ చేస్తే మనం ఇలా లెగ్ని ఒక్కొక్క లెగ్ని ఇలా ఫోల్డ్ చేసినప్పుడల్లా పొట్ట మీద ఎంత స్ట్రెచ్ వస్తూ ఉంటుంది తెలుసా? మీరు ప్రాక్టీస్ చేసి చూడండి, పొట్ట మజిల్స్ కూడా ఎంత చక్కగా స్ట్రెచ్ అవుతాయో, రిలాక్సింగ్గా ఉంటుంది. మనకు గైనిక్ ఇష్యూస్ కూడా చాలా మంచిదన్నమాట. ఫైబ్రాయిడ్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇలా లెగ్ని ఇలానే ఉంచి ఇప్పుడు మెల్లగా హిప్ అప్ చేస్తాం. చూడండి, అప్ డౌన్. చూడండి ఎంత చక్కగా ఒక లెగ్ ఏమో ఫోల్డింగ్లో ఉంది, ఒక లెగ్ ఏమో స్ట్రెచ్చింగ్లో ఉంది. ఇలా అప్ డౌన్ చేస్తాం. రిలాక్సింగ్గా ఇలా అప్ చేయండి, డౌన్ చేయండి. ఇలా అప్ చేసి కొద్దిసేపు మెయింటైన్ చేయండి. 1 2 3 4 5 6 7 8. రిలీజ్. అదర్ సైడ్ చేద్దాం. చూడండి, up down, up down, up down. Up చేసి మెయింటైన్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్సింగ్గా మళ్ళీ ఇలా నార్మల్ పొజిషన్కి వచ్చేసేయాలి. తర్వాత ఇలా లెగ్ మీద లెగ్ వేయాలన్నమాట. అప్ అండ్ డౌన్ మూమెంట్స్ చేయాలి, లోయర్ అబ్డోమెన్ మీద బాగా స్ట్రెచ్ రావడం కోసం. తర్వాత చూసారా, ఇలా స్ట్రెచ్ చేసారా, లెగ్ని ఇలా పట్టుకొని హెడ్ని మెల్లగా పైకి లిఫ్ట్ చేస్తాం. డౌన్ చేయండి. పైకి లిఫ్ట్ చేసి ఒక 5 seconds to 10 seconds maintain చేయాలి. 2 4 6 8 10. Release. Other side. Up and down first. 1 2 3. Up down, up down. Maintain చేద్దాం. 1 2 3 4 5 6. రిలీజ్. ఇప్పుడు 2 లెగ్స్ ఫోల్డ్ చేసుకొని మెల్లగా అప్ Down, up, down. Up చేసి మెయింటైన్ చేద్దాం. Up 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Release. తర్వాత మెల్లగా లెగ్స్ని బటర్ఫ్లై లాగా ఉంచుకొని ఇలా చూడండి, దగ్గరికి తీసుకోండి బాగా. తర్వాత మళ్ళీ పైకి, slowly down, up, slowly down, up. Down చేసి నీస్ని ఇలా హ్యాండ్స్ తోటి ప్రెషర్ పెడుతూ మెయింటైన్ చేయండి. 2, 4, 5, 6, 7, 8, 9, 10. తర్వాత ఇలా దగ్గరికి, తర్వాత క్లోజ్. 1, 2, 3, 4, 5, 6. మెయింటైన్ చేద్దాం. 2, 4, 6, 8, 10. తర్వాత లెగ్స్ కొంచెం పైకి లిఫ్ట్ చేసి hip up, down, up, down, up చేసి మెయింటైన్ చేద్దాం. 2, 4, 6, 8, 10, 12. Slowly down చేసుకోండి. మళ్ళీ లెగ్స్ని 90 డిగ్రీస్లో పైకి లిఫ్ట్ చేసిస్తాం. ఇలా కంఫర్టబుల్గా. ఎంత ఈజీగా ఉన్నాయి ప్రాక్టీసెస్. పొట్ట మీద స్ట్రెచ్ బాగా వస్తుంటుంది, థైస్ మీద స్ట్రెచ్ బాగా వస్తుంటుంది. ఇప్పుడు లెగ్స్ని సైడ్కి వైడ్ చేద్దాం. 1, 2, 3, 4, 5. మెయింటైన్ చేయాలి ఇదే పొజిషన్లో. 2, 4 and 6. Release. Other side. 2, 4 and 6. Release. ఇప్పుడు 2 లెగ్స్ ఒకటేసారి వైడ్ చేయాలి. చూడండి, కంఫర్టబుల్గా ఎంత స్ట్రెచ్ వస్తే అంతే వైడ్ చేస్తే సరిపోతూ ఉంటుంది. రోజు మనం చేసే కొద్దీ, ప్రాక్టీస్ చేసే కొద్దీ ఈజీగా ఈ స్ట్రెచ్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. డీప్ బ్రీతింగ్, స్లోలీ డౌన్. సిట్టింగ్కి వచ్చేద్దాం. ఇలా సింపుల్గా ఈ ప్రాక్టీసెస్ అన్నీ డైలీ చేస్తూ ఉండండి. బరువు తగ్గాల, పొట్ట తగ్గాల, పీసీఓడి ప్రాబ్లం ఉందా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయా, ఇన్ఫర్టిలిటీ, వీటన్నింటికి ఈ వాల్ సపోర్ట్ ప్రాక్టీసెస్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి.